Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు అంటే సెప్టెంబర్ పదిహేడవ తారీఖున విశ్వకర్మ జయంతి వచ్చిందండి. ఈ జయంతి మేము అనేది చాలా బాగా జరుపుకుంటాం. మా మేమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా విశ్వకర్మ జయంతి చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఏ వృత్తి చేసేవాళ్ళైనా సరే విశ్వకర్మ భగవాన్ని పూజించకుండా ఉండరు. ముఖ్యంగా అలాగే ఇనుము పని, కుమ్మరి పని, వడ్రంగి పని, కంసాలు అంటే బంగారం పని చేసేవాళ్ళు, అలాగా చేతి వృత్తులు చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈయన్ని పూజిస్తూ ఉంటారండి. ఈయన పూజకి చాలా నియమనిష్టలతో మేము పూజ అనేది చేసుకుంటాం. మేము ఒక వారం రోజులు ముందుగానే ఇల్లంతా కూడా శుభ్రంగా చేసి దేవుడి దగ్గర కూడా చక్కగా అన్నీ కూడా తోముకుని పక్కన పెట్టుకుని మార్నింగ్ తెల్లవారుజామునే లేచి ఈయన పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని పూజ అనేది చేసుకుంటామండి. ఒక్కొక్కళ్ళు మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు కూడా స్వామివారి పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. మేమైతే ఒక రోజు మాత్రమే చేయగలుగుతామండి. ఎందుకంటే ఈ స్వామి పూజ చేయాలంటే చాలా నియమనిష్టలతో ఉండాలండి. ఆ రోజు ఉల్లి వెల్లుల్లి అలాంటివి కూడా తినడానికి ప్రయత్నం అయితే చేయకూడదు. చాలా నిష్టగా చేస్తారండి పూజ అనేది. ఈ పూజ కోసం నేను ముందు రోజే దేవుని సామాన్లన్నీ కూడా శుభ్రంగా తోమేసుకుని పక్కన పెట్టుకున్నానండి. పెట్టుకుని అలాగే గుమ్మానికి కూడా మామిడాకులు ఎగిని ఉన్నాయి. మాకు ఇంటికి దగ్గరలోనే మామిడి చెట్టు ఉంది, మా చెల్లి వాళ్ళ ఇంట్లోనూ. మేము మామిడాకులు తెప్పించుకున్నాము. చక్కగా గుమ్మానికి తోరణాలు అవి కట్టుకుని చక్కగా గడపకు పసుపు రాసి బొట్లు అవి పెట్టుకున్నానండి. ఓపిక తగ్గట్టుగా మన పని అనేది చేసుకోవాలి కనుక నిదానంగా నేను నెమ్మదిగా చేసుకుంటూ వచ్చాను ఇవన్నీ కూడాను. మా వారైతే మొత్తం షాప్ అంతా కూడా శుభ్రంగా తుడుచుకుని అవన్నీ సర్దుకోవడానికి ఆయనకి ఒక త్రీ డేస్ పట్టింది. విశ్వకర్మ భగవాన్ గురించి చెప్పాలంటే మాటలు అసలు వర్ణించలేమండి. ప్రపంచం అంతా కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ స్వామి కోసం అయితే నేను నైవేద్యాలు అవి సిద్ధం చేసుకున్నాను. ఎప్పుడు నేను సింపుల్గానే నైవేద్యాలు చేసుకుంటానండి. మీరు ప్రతి ఒక్కళ్ళు అనుకోవచ్చు, మీరు ఎక్కువగా కుడుములు కూడా పెడుతూ ఉంటారండి, కుడుములు పెడితే మంచిది అని అంటారని పెద్దవాళ్ళు పెడుతూ ఉంటారండి. విశ్వకర్మ భగవాన్ అని ఆయన ఈయన ఈ విధంగా ఉంటారు. ఏనుగు అంబారి మీద కూర్చున్నట్టు ఉంటారండి. ఈయన చేతిలో అన్ని రకాల చేతి వృత్తులు చేసే పని, ఎవరికైతే పనిముట్లు ఏమేమి అవసరమో అన్నీ కూడా ఆయనకి చక్కగా వాహనం మీద కూర్చుని ఇవన్నీ కూడా చేపట్టు ఉంటారండి. ఈయన్ని మేము పూజిస్తాము ఎక్కువగా. ఈ స్వామి ఋగ్వేదంలోనూ అలాగే కృష్ణ యజుర్వేదంలో కూడా ఈ స్వామి గురించి చాలా ఉందండి స్టోరీ అనేది. ఈయన సృష్టికి కర్త అని కూడా చెప్తారు. మొత్తం సృష్టిని సృష్టించినటువంటి ఆయన అని కూడా చెప్తారండి. ఈయన ఆహార ప్రదాత కూడాను. ఈయన్ని పూజించిన వాళ్ళకి అసలు తిరిగి ఉండదని చెప్తారు. మేమే కాదండి, బెంగాలీ వాళ్ళు కానివ్వండి, చాలామంది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్వామిని పూజిస్తామండి. మేము ఎక్కువగాను స్వామి పూజకి ఎక్కువగా స్వీట్స్ పెడతాం, అలాగే పళ్ళు పెడతాం. ఏదైనా నైవేద్యాలు చేసినప్పుడు అవన్నీ కూడా పెడతాం. కారాలు అలాంటివి ఎక్కువ తగలకుండా సాత్వికంగా ఉండే ఫుడ్ ఏదైనా పెట్టుకోవచ్చండి. విశ్వకర్మ భగవానికి సంబంధించిన అష్టోత్తరం ఉందండి, అది కూడా చదువుకుని మేము పూజ అనేది సింపుల్గా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ విశ్వకర్మ భగవాను ఎవరని చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియపోయే ఉండొచ్చండి. ఈయన సాక్షాత్తు సూర్యదేవుడు ఉన్నారు కదా, మనకి ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుని మామగారండి ఈయన. ఎందుకంటే మన ఉషా ఛాయ అని మనం ప్రతి ఒక్కళ్ళము కూడా ఆదివారం వచ్చిందంటే స్వామివారికి పూజ చేసుకుంటాం. ఉషా ఛాయ సమేత సూర్య భగవాన్ అని పూజించుకుంటాం కదా. ఆయన కూతుర్ని అంటే విశ్వకర్మ భగవాన్ కూతుర్ని సూర్యనారాయణమూర్తికి ఇచ్చి వివాహం చేశారండి. సృష్టికే ఈయన చాలా ఇది విశ్వకర్మ భగవాన్. అసలు ఈయన గురించి చెప్పాలంటే మాటలు కూడా వర్ణించడం, ఈయన కథ చెప్పాలంటే కూడా చాలా పెద్దదండి. ఈయన గురించి వర్ణించడం కూడాను. ఎక్కువగా ఇనుము పని చేసేవాళ్ళు, అలాగే కమ్మరి, కుమ్మరి, వడ్రంగి పని, ఏ వృత్తుల వాళ్ళైనా సరే ఈయన పూజిస్తారు. ముఖ్యంగా బంగారు పని ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా పూజిస్తూ ఉంటారండి ఈయన్ని, విశ్వకర్మ భగవాన్ని. అలాగే గాయత్రి అమ్మవారిని మేము ఎక్కువగా పూజిస్తాము. ఇదిగోండి స్వామి అయితే ఇలా ఉంటారండి. ఈ స్వామి పూజ చేసుకోవడం కూడా చాలా సులభం ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మేము పూజించుకున్నాము. దీపారాధన అది చేసుకుని, అష్టోత్తరం అది చదువుకుని, సంకల్పం చెప్పుకుని పూజా విధానం అనేది లఘు పూజ రూపంలోనే సింపుల్గానే చేసుకున్నామండి. ఈ ఈ ఒక్కరోజు స్వామివారిని నిలబెట్టుకుని మా ఇంట్లోనే మేము పూజ అనేది చేసుకున్నాము. నాకు వచ్చిన విధంగా నేను మా వారు చేసుకున్నాము ఫ్రెండ్స్. ఈ పూజా విధానం అయితే ఇదండి. హారతి తీర్చుకుని స్వీట్స్ అలాగే పళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాము. ఇవన్నీ అయ్యి ప్రసాదాలే చేశాను కదండి, అవన్నీ కూడా వేర్పాటుగా తీసి మళ్ళీ నైవేద్యం పెట్టుకోవాలి. ఇదేనండి ఈ రోజుకి వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.